Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సో మరి ఇప్పుడు మీ సర్వీసెస్ స్టార్ట్ చేసారు ఆల్రెడీ Palakurthyలో, రైట్?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మేము అది చూసినాం. మొన్న మీ శంకుస్థాపన కూడా జరిగింది.
అవును.
ఏదైతే ల్యాండ్ ఒక 80 ఎకరాల ల్యాండ్ని, మీ ల్యాండ్ అంటే కదా అది పర్సనల్ ల్యాండ్, మీ ఫ్యామిలీ ల్యాండ్ని మీరు ట్రస్ట్కి ఇచ్చిండ్రు అని, అవునా?
ట్రస్ట్. హ్మ్. అవునండి.
సో ఆ ల్యాండ్లో శంకుస్థాపన జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారిని పిలవలేదా మీరు?
హ్మ్. పిలిచినామండి. అంటే మా ప్రభుత్వం ఏర్పడ్డది మొన్ననే గదా! ఒక నెల రోజులే అయితుంది. మస్తు పనులుంటాయి గదా! ప్రారంభోత్సవానికి తప్పకుండా వస్తారు.
ఓకే.
హ్మ్.
సో మరి ఆ ల్యాండ్ పక్కనే ఎర్రబెల్లి గారి ల్యాండ్ ఉంది, ఉందా?
ఉంది. <chuckles> ఉంది.
ఈ విషయంలో మీకు ఆయనకి కొట్లాట అయింది అంటే, మీకు అంటే మీ ఫ్యామిలీకి ఎర్రబెల్లి గారికి కొట్లాట అయ్యింది, ఇక్కడనే అసలు కొట్లాట మొదలయ్యింది అని విన్నాం మేము, అవునా?
<chuckles> మా వాళ్ళ ల్యాండ్ మా ల్యాండ్ పక్కనుంది కరెక్టే. వాళ్ళ ల్యాండ్ మా పక్కన ఉన్న దానికి మాకు ఏం కొట్లాట లేదండి. కాకపోతే కొనేటప్పుడు మేము ల్యాండ్ అంత ల్యాండ్ ఒక్కళ్ళ దగ్గరనే ఉండదు గదా! అందరు ఫార్మర్స్ దగ్గర 5 ఏళ్ళు, మా పెళ్లి 2018లో అయింది. 5 ఏళ్ళకెళ్ళి కలెక్ట్ చేసుకుంటూ వస్తుండ్రు ఆ ల్యాండ్.
ఓకే.
ఆ! అక్కడ కొంచెం కొంచెం కొనుక్కుంటా. మరి అది లాస్ట్‌లోకొచ్చేసరికి కొనడానికి కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది.
ఓకే.
అంతే.
అయితే లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్కి ముందు మీరు అరెస్ట్ అవ్వడం జరిగింది, రైట్?
హ్మ్.
మిమ్మల్ని అరెస్ట్ చేశారు.
నేను కాలేదండి. మా అత్తమ్మ, మామయ్యకి campaigning last day of campaigning 28th కదా! అయితే 28th evening 5:00కి అది కట్ ఆఫ్ టైమ్. అది చేసుకొని మేము ఇంటికి అప్పుడే వస్తున్నాం. అంటే మేము పాలకుర్తి టెంపుల్ పోయినాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రనమాట. అయితే అప్పుడు వచ్చేసరికి పోలీసులున్నారు. మీరు ఉండొద్దు, మీరు పోవాలి అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. అయితే అయిపోయింది. మళ్ళా పోయినారు వెనకకి. పోయి మళ్ళీ అప్పుడే మేము వచ్చినాం అనమాట.
ఓకే.
మళ్ళీ నోటీస్ పట్టుకొని. మీరు ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు, మీరు ఈ కాన్స్టిట్యుయెన్సీలోనే ఉండొద్దు అని మా అత్తమ్మని మామయ్యని వచ్చి చెప్పిండ్రు. అయితే మేము అడిగినాం, మరి సరే ఇక్కడ ఉండొద్దు అంటుండ్రు బాగానే ఉంది, మళ్ళీ ఎక్కడ ఉండాలి, తెలంగాణ అంతా ఎలక్షన్స్ అవుతుంది, ఈడొద్దా హైదరాబాద్ పోతే ఆడికెళ్ళి పంపిస్తారు, ఇంకెడికో పోతే ఇంకెడికెళ్ళో కూడా పంపిస్తారు, మరి ఎక్కడ ఉండాలని ఆ రోజు బాధ అనిపించింది. అంటే ఎన్నో లక్షల మంది ఉంటారు, ఎంతోమంది అక్కడ మీకు తెలియంది ఏం కాదు, ఎంతోమంది ఉంటారు అట్లా చూసుకుంటే, మరి వాళ్ళందరిని ఎక్కడ పంపిస్తారని అనిపించింది.
ఓకే. మరి
ఇంత దౌర్జన్యం అవసరమా అని.
ఓకే. ఈ లాస్ట్ మూమెంట్లో ఈ ఇష్యూ ఏదైతే జరిగిందో, ఈ ఇష్యూ మీరు గెలవడానికి చాలా సహకరించింది అని కొంతమంది మాట్లాడుతున్నారు, ఏమంటారు మీరు? అంటే సింపతి అనేది లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్ అంటే మీకు తెలియంది ఏం లేదు. ఇప్పుడు ఇంకా మీరు తక్కువ ఏజ్లో చాలా చూసి వచ్చిర్రు. ఒకటి పైసలు, రెండోది సింపతి, మూడోది జనాల్లో ఒక విపరీతమైన క్రేజ్. ఎలాంటి క్రేజ్ అంటే అది వీళ్ళని గెలిపించుకోవాలి, వీళ్ళు ఏదో ఒకటి చేస్తారన్న ఒక నమ్మకం తెచ్చుకోవడం, నమ్మకం బేసిక్గా చెప్పాలంటే.
అవును.
సో ఈ మూడు ఎలక్షన్స్ టైంకి దగ్గర పడ్డప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడిట్ల ఏ కార్డు మీకు బాగా పనికొచ్చింది, ఏ కార్డు మీరు బాగా ప్లే చేయగలిగినారని మీరు అనుకుంటున్నారు?
ఏ కార్డు ప్లే చేయాలని అనుకోలేదండి. కానీ బాగా పనిచేసింది ఏదంటే ముందు నుంచి సేవ చేయడం వల్ల ప్రజలకి వీళ్ళు ఏదో దోసుకోనికైతే రాలేదు, మాకు సేవ చేయనికి వచ్చిండ్రు, ఏదో చేస్తారు మాకన్నా అదైతే ఎక్కడ చూసినా అది బాగా కనిపించింది.